హాయ్ అండి, నేను విజయాని. ఇవాళ మీకు పన్నీర్ బటర్ మసాలా సులువుగా ఎలా చేసుకోవాలో, ఎంత సులువు అని మీరే అనుకుంటారు, అంత సులువుగా మీకు చేసి చూపిస్తాను ఇవాళ. దానికి కావాల్సిన ముందు స్టవ్ వెలిగించుకోండి. కడాయి పెట్టుకున్నాక అందులో బటర్ వేసుకోండి. కొంచెం బటర్ మెల్ట్ అవ్వాలి. మనం ఈ లోపు ఏంటంటే ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుని ఈ బటర్ మెల్ట్ అయిన తర్వాత అందులో వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీకు వీడియోస్ కొంచెం బాగా లేట్ అవుతున్నాయండి. మాకు నా వీడియో తీసే నాని కుంభమేళకి వెళ్ళడం వల్ల వీడియోలు బాగా కొంచెం లేట్ అవుతున్నాయి. ఈసారి మీకు వీడియోలు కరెక్ట్ టైంకి వస్తాయండి. ఇందుకే మీరేం చేసుకున్నారు నాకు కింద కామెంట్ చేయండి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో మనం గసగసాలు, దాల్చిన చెక్క, లవంగీలు, యాలక్కాయలు, బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం అలా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత, వేగుతున్నాయి అనుకున్నప్పుడు అందులో మనం కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. అప్పుడే కొంచెం ఉప్పు వేసుకుంటే బాగా మగ్గుతాయి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు ఇంకా బాగా చెయ్యాలి, ఇంకా నెక్స్ట్ ఇంకా వీడియోలు పెట్టాలని బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ మనకు ఫ్రై అయ్యేలోపు మనం పన్నీర్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఏంటంటే ఒక పాన్లోను బటర్ వేసుకుని బటర్లో పన్నీర్ని బాగా వేయించుకుని రెండు వైపులా కొంచెం అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకు పక్కన పెట్టుకోవాలి. హెరిటేజ్ అయితే బాగుంటది. నేను ఎక్కువ హెరిటేజే వాడుతూ ఉంటాను. ఈ లోపు ఈ ఉల్లిపాయల్లో కొంచెం పుదీనా కూడా వేసుకుని కొంచెం లైట్గా వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు దాన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. అది బాగా బాయిల్ అయిన తర్వాత అందులో వాటర్ అంతా బాగా ఇంకిపోవాలి. వాటర్ కొంచెం కూడా ఉండకూడదు. వాటర్ అంతా బాగా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి ఇది బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీలో మెత్తగా స్మూత్గా దీన్ని పేస్ట్ చేసుకోవాలి బాగాను. ఇంకో ఈ రకంగా పేస్ట్ అవ్వాలి మెత్తగా. నేను చూపిస్తున్నాను కదండి, ఇలా మెత్తగా పేస్ట్ అవ్వాలి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకొని మనం బటర్ మసాలా అన్నాం కాబట్టి ఇందులో ఎక్కువ బటర్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అసలు యాడ్ చేసుకోకూడదు, బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. నేను చేసిన వీడియోల్లో మీకు ఏ వీడియో నచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసుకుని మనం ఏంటంటే ఆల్రెడీ దీన్ని బాగా మనం ఇందాక బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఇది పెద్ద అంత ఉడకాల్సిన అవసరం లేదండి. ఇది ఇందులో వేసుకున్న తర్వాత అందులో మనం పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇందులో మనం కారం యాడ్ చేసుకోకూడదండి. మనం ముందాక ఆనియన్స్ వేపినప్పుడే ఈ కూర తగ్గ పచ్చిమిర్చి అప్పుడే మనం వేసుకోవాలి. ఇందులో మనం కారం యాడ్ చేసుకుంటే ఈ కూర రెడ్‌గా ఉంటది. ఇది రెడ్‌గా ఉండదు, డిఫరెంట్‌గా కొంచెం లైట్ గ్రీన్ కలర్‌లో ఉంటది ఇది. అది కొంచెం మనం ఉప్పు గట్రా అన్నీ వేసుకున్నాక మనం ముందుగా పన్నీర్ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండీ! ఆ పన్నీర్‌ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక అందులో కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకొని కొంచెం లైట్‌గా ఒక ఉడుకు ఉడికిన తర్వాత స్టవ్ కట్టేయడమేనండి. అంతే, పన్నీర్ బటర్ మసాలా రెడీ. ఆగండి ఆగండి. నా వీడియో గనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.